Welcome to NSR TV news. Kukatpally నియోజకవర్గ పరిధిలోని పాండురంగ నగర్ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నూతన కమిటీ ప్రమాణ స్వీకారం శనివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ముఖ్యఅతిథిగా హాజరై, కమిటీ చైర్మన్ బుచ్చయ్య, కమిటీ సభ్యులు రామకృష్ణారావు, నరసింహులు, అనుపమ, జనార్దన్, మల్లికార్జున్ రెడ్డి నరసింహారావు సభ్యులకు శుభాకాంక్షలు అభినందనలు తెలియజేశారు. దేవాలయాల్లో కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలు మాత్రమే నిర్వహించాలని ఎలాంటి రాజకీయాలకు తావివ్వరాదని ఈ సందర్భంగా రమేష్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఏ, బి బ్లాక్ అధ్యక్షులు నాగిరెడ్డి, తూము వేణు, ఏఎంసీ చైర్మన్ పుష్పరెడ్డి, గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, గోపిశెట్టి రాఘవేందర్, తూము సంతోష్, డివిజన్ అధ్యక్షులు సతీష్ గౌడ్, ప్రవీణ్ కుమార్, యూత్ నాయకులు, మహిళ నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్గా నియమించబడినటువంటి బుచ్చన్న గారికి, అలాగే సోదరుడు మల్లికార్జున్ రెడ్డి గారికి, తమ్ముడు జనార్దన్కి, సోదరి అనుపమ గారికి, నాగేశ్వరరావు గారికి, రామకృష్ణ గారికి, నరసింహారావు చౌదరి గారికి, అన్న జయసింహ చౌదరి వారందరికీ కూడా మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఏదైతే బాధ్యత, పదవి అనేది అలంకారం కాదు, బాధ్యత. అది మనం నెత్తినెత్తుకున్నామంటే చాలా బరువు మన నెత్తి మీద ఉన్నట్టుగా మనం ఫీల్ అవ్వాలి. ఏదో పదవి తీసుకున్నాం, పదవి వచ్చింది, రమేష్ ఇచ్చాడు, లేదా గవర్నమెంట్ ఇచ్చిందో ఇంకోళ్ళు ఇచ్చారో కాదు. పదవి అనేది ఒక బాధ్యత. దానికి వన్నె తీసుకురావాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ టెంపుల్ని అనేక మంది కలిసి నిర్మిస్తే ఈ టెంపుల్ నిర్మాణం జరిగింది. ఎంతోమంది కార్యకర్తలు అనుకోండి, కాలనీ వాసులు అనుకోండి, బయట కానీ లోకల్ కానీ ఎక్కడున్నా అక్కడ అందులో రూపాయి పాత్ర ఉన్నాళ్ళు కూడా ఈ గుళ్ళో వాళ్ళు కూడా పాత్రదారులే. అంతమంది చేయగలిగితే ఇవాళ ఈ గుడి నిర్మాణం జరిగి ఉంటుంది. ఈ గుడిని రాబోయే రోజుల్లో మీకు సంవత్సరం టైం ఉంది. మీకు ఒక సూచన చేస్తున్నా నేను. ఈ గుడికి ఏం కావాలి, భక్తులు ఏమి కోరుకుంటా ఉన్నారు, ఏం చేస్తే భక్తుల యొక్క అభిమానం మనం చూరగొంటాం అనేది మీరు దృష్టిలో పెట్టుకుని చక్కగా ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుని ఒక పద్ధతిగా, ఏదో గజిబిజిగా కాకుండా ఇదిగో ఈ పని కావాలి, దీనికి ప్రయారిటీ ఇది, ఇది ముందు పని, తర్వాత పని ఇది, తర్వాత పని ఇది, తర్వాత దీనికి నిధులేంటి, ప్రభుత్వం యొక్క సహకారం ఏంటి, ఈఓ గారి సహకారం ఏంటి, పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా మన సహకారం ఏంటి, కాలనీ వాసుల సహకారం ఏంటి, పక్కనున్న కాలనీ వాసుల సహకారం ఏంటి, అన్నీ కూడా మీరు ఆలోచన చేసి ఒక ప్రణాళికను చేసుకుని ప్రణాళికాబద్ధంగా ఈ గుడిని ముందుకు నడిపించమని చెప్పి మీ అందరికీ నేను సూచన చేస్తా ఉన్నా. అలాగే.